MBBS in North America 32 లక్షలకే MBBS ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
దోస్తు దోస్తు నా రహా, ప్యార్ ప్యార్ నా రహా, జిందగీ హమే తేరా ఎతబార్ నా రహా, ఎతబార్ నా రహా. దో మళ్ళీ వచ్చేంట్రా?
పరిస్థితుల ప్రభావం వల్ల.
అంటే
విధి వక్రించింది.
ఏమైందిరా?
చెప్పను.
ఎందుకు?
తాయిత్ మహిమ.
తాయితేమిట్రా?
కొండదొర శాపం.
కొండదొరెవర్రా?
చెప్పను.
పిచ్చి కుక్క ఏమన్నా కరిచిందా?
చక్కటి చుక్క కలిసింది.
ఎవరు?
చెప్పను.
ఏ
కొండదొర శాపం.
ఇదిగో ఇంకొక ప్రశ్న అడిగితే నీ షూ తీసుకున్న చావబోదరా. వెళ్ళా.
గుడ్ మార్నింగ్ సార్, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. అలా బయటకు వెళ్ళి నడుస్తూ మాట్లాడుకుందాం పదండి.
ఏమిటయ్యా, నువ్వు నన్ను వాకింగ్కి రమ్మంటున్నావా? ఆశ్చర్యంగా ఉంది.
అవును సార్, రండి. వాకింగ్ ఒంటికి ఆరోగ్యం.
ప్రసాదం, నిన్నే కొంచెం మెల్లిగా నడవయ్యా నాయన.
నడవడం మంచి వ్యాయామం అన్న ఉద్దేశం. కమాన్, త్వరగా రండి సార్.
అమ్మా అమ్మా, ఏమిటయ్యా ప్రసాదం, ఇలా కొండ మీదకి తీసుకొచ్చావేమిటయ్యా?
మీతో టాప్ సీక్రెట్ చెప్పాలి సార్, అందుకే కొండ మీదకి తీసుకొచ్చాను.
చెప్పు, ఏమిటో అది? అబ్బా, మొదటిసారిగా ఇవాళ నా కాళ్ళు లాగుతున్నాయ్యా. ఇంతకీ ఆ ఆకాశరామన్ ఎవడో తెలిసాడా?
కనిపెట్టేశాను సార్.
ఎవరు?
నేనే.
నువ్వా?
అంతేకాదు, ఇంకో విషయం కూడా సార్. అమ్మాయి గారు ప్రేమించేది ఇంకెవరినో కాదు, మన మేనేజర్ ఆనంద్ మోహన్ని.
మన ఆనందమోహన్న? అభాండాలు వేశావంటే ఆస్ట్రేలియా దాకా నడిపించి నిన్నక్కడ వదిలొచ్చేస్తాను. జాగ్రత్త.
నేను చెప్పింది అక్షరాల నిజం సార్, నిరూపించగలను కూడా.
ఎలా?
సాయంకాలం 5 గంటలకు మీరు నాతో పార్క్ రండి సార్. అక్కడ మీరే మీ కళ్ళారా జంటను చూద్దరు కానీ.
సరే, అలాగే వస్తాను. అక్కడ వాళ్ళు కనిపించకపోయినా, నువ్వు చెప్పేది అబద్ధమని తేలినా, లక్ష్మీప్రసాద్ అనే కుర్రాడు చచ్చిపోయి రేపటికి రెండో రోజు అవుతుంది.
ఈ పాటికి మా ప్రసాద్ గారు మీ నాన్నగారిని తీసుకుని పార్క్ బయలుదేరి ఉంటాడు.
త్వరగా పోనివ్వండి. ఇవాళ ఎలాగైనా మన ఇద్దరు జంటగా మా నాన్నగారు కనిపించి తీరాలి.
ఇక్కడ వెయిట్ చేద్దాం సార్, కాసేపట్లో వాళ్ళు వచ్చేస్తారు.
టైం అవుతోంది మరి.
ఇప్పటికి వచ్చేస్తుంటారు సార్.
హెల్మెట్ ఎక్కడ మిస్టర్?
హెల్మెట్ సారీ మర్చిపోయాను సార్, ప్లీజ్.
మీ సేఫ్టీ కోసం హెల్మెట్ పెట్టుకోమంటే మీ యంగ్స్టర్స్ ఉంటా దాని ఏదో జోక్ కింద తీసుకుంటారు. అసలు హెల్మెట్ వల్ల ఉపయోగం ఏంటో తెలుసా మీకు?
టైం 5:30 దాటుతుంది, ఇంకా వీళ్ళు ఎక్కడ అయిపోతారే?
ఈ పాటికి వచ్చేసి ఉండాలి సార్ వీళ్ళు. ఎందుకు ఆలస్యమైందో ఏమిటో.
ఇదిగో నీ వాలకం చూస్తుంటే నువ్వు నన్నేదో దెబ్బతీయాలని ప్రయత్నిస్తున్నట్టుగా అనుమానంగా ఉంది.
అమ్మమ్మ, ఎంత మాట! తమ ఉప్పు పులుసు తిని బతికేవాడిని తమని దెబ్బతీస్తానా?
ఏమిది పుత్రరత్నమా? రక్షక భటుడు తమరిని మందలించుతున్నాడు. ఏమైనది తమ బొంద?
అంటే నాకు హెల్మెట్ లేదని.
ఈ పడత ఎవరు?
మా ఓనర్ గారు అమ్మాయి నాన్న. మధ్యలో ఆవిడ కారు పాడైతే లిఫ్ట్ ఇస్తున్నాను. ఈ లోపీనా
ఏమో ఈ రక్షక భట.
ఏమిటి తిట్టారా నన్ను? చెప్పండి, ఇంకో కేసు కూడా రాసేస్తాను.
రక్షక భటుడన్నది నీకు వృత్తిరీత్యా సంక్రమించిన నామధేయం బాలక. నా కుమరుని శిరస్త్రాణము లేదని ఆపితివట, నిక్కమేనా?
శిరస్త్రాణమా అంటే?
అది నువ్వు తెలియదు. తమ శ్రాద్ధము. శిరస్త్రాణమును ఆంగ్లమున హెల్మెట్ అందురు.
అవును, హెల్మెట్ లేకుండా బైక్ నడపడం నేరం.
సరే, నీవు అశ్వమును అధిరోహించగలవా?
అంటే
గుర్రము ఎక్కగలవా అని అడుగుతున్నారు.
హార్స్ రైడింగ్ తెలీదు.
అది ఏ మన దేశ దౌర్భాగ్యము. గతమున సిపాయిలందరూ అశ్వారోహకులే. నేటి రక్షక భటులకు అశ్వమును అధిరోహించుట రాదు. కలికాలము.
టైం పాస్ అవడానికి కాసేపు పాటలు ఏమైనా పాడుకున్నా?
పాటలేమిటాయని మొహం?
ఘంటసాల పాటలు సార్.
ఘంటసాల పాటల? మహానుభావుడు. పాడుకుందాం ఏమిటయా?
మీకు మాయాబజార్లో పాటలు ఏమి రావనుకుంటాను.
నాకు రాకపోవడం ఏమిటయా నీ మొహం? చూపులు కలిసిన శుభవేళ ఎందుకు నీకి కలవరము.
హలో, మేము ఇక్కడ వేరే పిక్చర్ షూట్ చేస్తున్నామండి. ఇక్కడ ఇద్దరు మగవాళ్ళు లవ్ డ్యూట్ పాడడం బాగుందనిపించి అది కూడా షూట్ చేసామన్నమాట. Thank you very much, thank you very much, thank you Babu. I wish you very bright future. Thank you.
Thank you sir.
మా అమ్మాయిని చూపిస్తానని పార్కుకి తీసుకొచ్చి నా చేత పాట పాడించి దిక్కుమాలిన గంతులేయించి చివరికి సినిమాల్లో కూడా పడేట్టు చేసి నన్నుట్టి వెర్రి వెంగళ పని చేస్తావా నిన్ను?
సార్, పాపం మీ చేతికి దెబ్బ తగిలింది ఏమిటి?
ఇదిగో ఇప్పుడు పారిపోయినంత మాత్రాన సరిపోదయ్యా. రేపటి నుంచి నువ్వు నా ఆఫీస్ రావడానికి వీల్లేదు. You are dismissed.
Okay okay, ఏం పర్లేదు.
అశ్వమనగా నాలుగు కాళ్లు ఉండును, వెనక ఒక తోక ఉండును, ముందు రెండు చెవులు ఉండును, రెండు కళ్ళు ఉండును. అప్పుడప్పుడు అది సకిలించుచుండును. ఎటులలో తెలియనా? అది శుభం. పని చూసుకునము పొమ్ము.
మనం వెళదామా?
ఇంకెందుకు, ఇప్పుడే 6:30 దాటింది. మీ నాన్నగారు ప్రసాద్ని ప్రపంచ భాషలు అన్నింటిలోనూ తిట్టిపోసి వెళ్ళిపోయి ఉంటారు.
నీవేనా నన్ను పిలచినది, నీవేనా?
ఒక్క నిమిషం సార్, ఇప్పుడే వచ్చేస్తాను.
త్వరగా వచ్చి.
ఒరే ప్రసాద్, కొంప మునిగింది, నువ్వు నాకు సాయం చేసి పెట్టాలరా.
ఏమిట్రా అది?
పద్మ నేను సినిమాకి వెడదాం అనుకుని తనను ఒక చోటికి రమ్మని చెప్పాను రా. ఈ పాటికి వచ్చే ఉంటుంది. మా బాస్ ఏమో సడన్ గా వరంగల్ వెళ్ళాలని ప్రోగ్రామ్ వేసుకున్నాడు, వెళ్ళక తప్పడం లేదు. నువ్వు ఎలాగైనా అక్కడికి వెళ్ళి పద్మతో సినిమా ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందని చెప్పాలరా. నేను వస్తాను రా. ఆయన కోపం వచ్చిందంటే వరంగల్ దాకా నడిపిస్తాడు గొడవ.
రే, అన్ని చెప్పే పద్మను ఎక్కడ కలవాలో చెప్పలేదే, ప్లేస్ ఏమిటి?
అది ట్యాంక్ బండ్ మీద రుద్రమదేవి విగ్రహం.
రుద్రమ్మదేవి విగ్రహం. ఈ క్లాక్ ఈ మధ్యనే స్విస్ కొలాబరేషన్ తయారు చేయించాం, చాలా బాగుంటుంది, తీసుకోండి.
సరే, ఇదే ప్యాక్ చేయించండి.
ప్రసాద్ ఉండే ఇల్లు ఎక్కడ?
తెలియదు సార్. ఎవరు పోస్ట్ మ్యానా? ఉత్తరం ఏమైనా ఉంటే అక్కడ పడేసిపోయా. అరే చెప్తుంటే నీకు కాదు, వినపట్లా నీకేమైనా చూడొచ్చు.
వచ్చింది చెముడు కాదు, నీ మొగుడు, నీ పాలిటి యముడు.
రండి సార్, లోపలికి రండి.
వస్తా, లోపలికే వస్తా, బయట బాస్తే బాగుండదు కదా మరి.
బాధడం ఏమిటి సార్?
ఆ ప్రక్రియనే తోలు తీయుట, ఉతికి ఆరేయుట అని కూడా అంటారులే. పద. మా పద్మ ఎవరో కుర్రాడితో ప్రేమలో పడిందని నాకు ఆకాశరామన్న ఉత్తరం రాసింది నువ్వేనని ఒప్పుకున్నావు కదా?
అవును సార్.
కానీ మా అమ్మాయిని వలలో వేసుకుంది నువ్వేనని నాకు ఇవాళ రూఢిగా తెలిసింది.
నేనా? కాదు సార్, అది మాత్రం నిజం కాదు. అంటే పద్మగారు నాకు తెలుసన్న విషయం నిజమే, కానీ అది మాత్రం నిజం కాదు సార్. అంటే మేమిద్దరం ఒకరినొకరిని ఇది చేసుకుంటున్నాం అన్న విషయం మాత్రం నిజం కాదు సార్. అంటే పద్మగారు ఇంకొక కుర్రోడితో ఇదిలో ఉన్నారన్న విషయం మాత్రం నిజం సార్, కానీ ఇది మాత్రం నిజం కాదు సార్. అంటే
నా చేతిలో కర్ర ఉన్నమాట నిజమేనా?
నిజమే సార్. అంటే
ఈ గదికి తలుపులున్నమాట నిజమేనా?
నిజమే సార్. అంటే
చెప్తా.
సార్, బాసు లోపల లేరు.
ఎక్కడికి వెళ్ళారు?
ప్రసాద్ గారు ఇల్లు ఎక్కడని అడిగారు, తెలియదన్నాను. కోపంగా వెళ్ళిపోయారు సార్. అమ్మా! కొట్టుకోండి సార్, బాదుకోండి, తోలు తీసుకోండి, ఉతుక్కోండి. నా జాతకం అటువంటిది. పాంచి కనిపిస్తే ఎవరికైనా నొక్కాలనిపిస్తుంది, నా ఫేస్ కనిపిస్తే ఎవరికైనా కొట్టాలనిపిస్తుంది. కొట్టుకోండి సార్. అమ్మా ఇటొద్దు, ఈ సైడ్ కొట్టుకోండి, ఇది మిగిలింది. అమ్మా అమ్మా
సార్ ఆగండి సార్.
నాన్న, ఆయన కొట్టకండి ప్లీజ్.
అవును, మీ ఇద్దరు కలిసి వచ్చారేమిటి? ఏమిటి పజిలు?
రే మోహన్, నిజం చెప్పిన నీ ప్రమాదం నుంచి రక్షించరా, లేకపోతే రోజు రెండు పూట్ల ఇలా చాకరీ పెట్టేట్టున్నాడేనా?
నాన్న, నిజం చెప్తున్నాను, నేను మోహన్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను నాన్న.
మీ ఇద్దరునా? అంటే ఓ వద్దులే, ఇప్పుడు కావాలెందుకు? ఇప్పుడు నిజంగానే మీ ఇద్దరు ఒకరంటే ఒకరు ఇష్టపడుతున్నారా?
అవును సార్, ఇన్నాళ్ళు ఈ మాట మీకు చెప్పడానికి కాస్త భయపడ్డాం.
అవును నాన్న, అందుకే ప్రసాద్ గారితో మేమే ఆకాశరామన్న ఉత్తరం కూడా రాయించాం.
విన్నారా విన్నారా?
సరేనయ్యా ప్రసాదం, అనవసరంగా నీ మీద కర్ర చేసుకున్నాను. I'm very sorry, very sorry, very sorry.
అలా కొట్టకండి సార్, కోపంతో కొట్టిన దెబ్బల కంటే పశ్చాత్తాపంతో కొడుతున్న దెబ్బలు ఇంకా నొప్పెడుతున్నాయా?
మోహన్, మా పద్మ కోరికను దేన్ని ఎప్పుడూ కాదనను నేను. నా అదృష్టానికి ఐశ్వర్యానికి కారకురాలు నా బంగారు తల్లి. ఫలానా కుర్రాన్ని చేసుకుంటాను నాన్న అంటూ మా అమ్మాయి ఓ అబ్బాయి వేలు పట్టుకొస్తే ఆ వేలున్న మనిషికి ఎన్ని వేలు లక్షలైనా సరే ఇచ్చి దాన్ని పెళ్లి చేయాలని చాలా కాలంగా అనుకుంటున్నాను. ఇప్పుడు నిన్ను చూపించింది. అలాగే నువ్వు యోగ్యుడు అన్న నమ్మకం. ఒకసారి నన్ను మీ నాన్నగారి దగ్గరికి తీసుకెళ్ళు, ఆయనతో మాట్లాడి మీ పెళ్లి జరిపించేస్తాను.
నిన్నటి నుంచి నీకోసం ఎదురు చూస్తున్నా నాన్న. ఇంకా ఇది ఈ నాటకానికి క్లైమాక్స్.
ఏమియో తమ పిండము. శ్రీరామ పట్టాభిషేక మహోత్సవమునకు ఇంకా 2 దినములే ఉన్నవి. ఈ లోపున మీరీ కార్యమును పూర్తి చేయగలరా అను శంక నాకు కలుగుతున్నది.
రేపటితో అన్నదమ్ములిద్దరూ ఒకటై తీరతారు. షూర్.
నా పెట్టెను చతుశ్చక్ర శకట నివాస స్థానమందలి భద్రపరచు గృహమునందుంచి తిని.
ఏమిటి భద్రపరచు గృహమా? సామాన్య మానవుల భాష వాడు నాన్న.
ఆ భద్రపరచు గృహమునే ఆంగ్లమున క్లోక్ రూమ్ అందరు.
సరే సరే, ఆ క్లోక్ రూమ్ నుంచి నీ పెట్టి నేను తెప్పిస్తాను గానీ జాగ్రత్త, ఆయన వచ్చేస్తున్నాడు.
ఆగండి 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 అమ్మా, ఆగండి. ఏం జరిగింది? అంతా కలిసి ఆయనకి నలుగు పెడుతున్నారు.
ఇంతటి అందగాన్ని ఎవరైనా ప్రేమించాలట, వెంటబడుతున్నాడు.
పిచ్చివాడేమో, నేను కనుక్కుంటా కదా, మీరు వెళ్ళండి అమ్మా, దయచేసి వెళ్ళండి.
106 జిల్లాలకు అందగాడు.
ఎవరు బాబు మీరు?
గురునాథము నా నామధేయము. నా భార్య నన్ను విడిచి ఎటో వెడలిపోయినది. అందులకే మరొక స్త్రీని ప్రేమించి పెళ్లాడవలైనన్న ప్రయత్నములో దేశ సంచారము చేయుచుంటిని.
ఈ వయసులో మీకు ప్రేమ పెంకులు ఏమిటి మీ మొహం? ఇలా 5 స్టార్ హోటల్ గేటు ముందుండేవాడి వేషంలో తిరుగుతుంటే ఆఖరికి తల చెడిన ఆడది కూడా మీ కేసు కన్నెత్తి చూడదు.
అది తమ అభిప్రాయము, తమ పిండము. చూచుచుండు, రేపటి దినము లోపల నేనొక స్త్రీని వలచెదను, వలపించుకొనేదను. ఇది తథ్యము. తమరు ఉదయ వ్యాఖ్యాలకి పోవుచున్నట్టున్నారు, పోయిరండు.
ఉదయ వ్యాఖ్యాల అంటే కొంచెం అర్థమయ్యేట్టు మాట్లాడండి.
దానినే ఆంగ్లమున మార్నింగ్ వాక్ అందురు. ఇది నువ్వు తమకు తెలియదు, తమ శ్రాద్ధము.
పిచ్చి పలు రకములని.
శుభవాని పొద్దున్నే ఐదవగానే సుప్రభాతంతో నిద్రలేపుతుంది ఈ గడియారం. చాలా మంచి బహుమతి ఇచ్చారు మీ స్నేహితుడు మీకు.
ప్రతి ఏడాది ఇలా తమాషాని గడియారాలు కొన్ని తయారు చేసి నాలాంటి స్నేహితులు కాంప్లిమెంటరీగా ఇస్తుంటాడు మావాడు. గొప్ప సరదాైన మనిషిలే మా గుండు పాండురంగం.
రే దరిద్రుడా,
అవతల బారడి పొద్దెక్కినా బార దాపుకుని పడుకుంటొచ్చావరా ఆంబోతు వెధవా. రాత్రి అలా చెలదాగడం ఎందుకు? పొద్దున్నే ఇలా హ్యాంగ్ ఓవర్తో గొంగళి పురుగుల్లా ఉండ చుట్టుకుని పడిచావడం ఎందుకు? అలా ఒళ్ళు పై తెలియకుండా తాగితే ఎప్పుడో పేగులు మారి వస్తావురా తీరుగా.
అబ్బా, ఈ వాయింపు ఏమిట్రా బాబు? విడిగా రూమ్ తీసుకుని ఉంటే పెద్దాడు పోరుండదు అనుకుంటే ఈ గడియారం గోలేమిట్రా నాయన?
మా బాబాయ్ స్నేహితుడు ఒక ఆయనకి గడియారాల కంపెనీ ఉందిరా. మా బాబాయ్ కూడా మంట అయిపోలే, మూత విప్పితే బాటిల్ ఖాళీ చేసేస్తాడంతే.
ఆహా,
అది చూసి ఆ గడియారాల కంపెనీ ఆయన ఈ గడియారాన్ని స్పెషల్ గా తయారు చేయించి మా బాబాయ్కి ప్రజెంట్ చేశాడు. అది ఆయన నాకు ఇచ్చాడు.
ఎవడ్రా బాబు ఇటువంటి విచిత్రమైన గడియారాలు తయారు చేసే వింత మనిషి?
ఉన్నాళ్లే ఒక ఆయన, గుండు పాండురంగం అని.
సుబ్రహ్మణ్యం,
గుడ్ మార్నింగ్ సార్, నేను రెడీ.
బయలుదేరు.
అయ్యా, ఇక్కడ గుండె పాండురంగం గారి ఇల్లు ఎక్కడో తమకు తెలుసండి?
ఆయనతో ఏం పని నీకు?
ఆయన చాలా వ్యాపారం ఉన్నాయి కదండి, ఏదైనా పని ఇప్పిస్తారేమోనని.
అయితే నీకు గుండు పాండురంగం గారు కావాలన్నమాట.
అవును సార్.
నేను వాకింగ్కి బయలుదేరుతున్నాను, చూపిస్తాను పద. దా దా.
అమాయకుడు చచ్చాడనమాట ఇవాళ. ఫినిష్. పద, నువ్వు పద.
చూడు బాబు, నాకు సంగీతం అంటే మహా ఇష్టం. అలాగని నేను బాగా పాడగలను అనుకోకు. ఇప్పుడు ఇల్లు బాగుందనేవాడు ఇంజనీర్ అయ్యి ఉండక్కర్లేదు కదా. నేను బాగా పాడలేను గాని బాగున్న సంగీతాన్ని మెచ్చుకోగలను. మహానుభావుడు ఘంటసాల స్వర టంకశాల కదయ్యా. ఏమి గాత్ర మాధుర్యం, ఏమి గాత్ర మాధుర్యం. హే కృష్ణ ముకుంద మురారి, ఆ పాట ఎంత కమ్మగా పాడాడయ్యా మహానుభావుడు.
సార్, ప్రస్తుతం ఆ పాట నేను పాడాలనుకుంటున్నాను సార్.
ఎవరు పాడినప్పటికీ నిన్ను ఆయనలాగా మనం పాడగలమా ఏమిటి చెప్పు. నాకు ఘంటసాల పాటలంటే ప్రాణం అనుకో. జగమే మాయ బ్రతుకే మాయ, వేదాలలో సారవింతేనయ ఈ వింతేనయ, జగమే మాయ.
అది నేను పాడాల్సిన పాట సార్.
అయిందా? ఇప్పుడు ఇంకో పాట వినిపిస్తాను విను. ఘన ఘన సుందర కరుణ రసమందిరా, అది పిలుపు మేలు కొలుపు, అది మధుర మధురమౌ ఓంకారము, ఘన ఘన సుందర పాండురంగ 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 ఘన ఘన సుందర. ఎంత బాగా పాడాడయ్యా చూడు. అంతటి పేరు ప్రఖ్యాతులున్న ఘంటసాల గారి ఇంటికి వెళ్ళి ఆయన్నే పట్టుకుని ఘంటసాల గారి ఇల్లు ఇదేనా అని అడిగితే ఆయన కోపం వస్తుందా రాదు? ఇదిగో ఏమిటి చూస్తున్నావు ఇక్కడ, బయలుదేరు.
మనం 26 కిలోమీటర్లు నడిచి వచ్చాం సార్.
అంతే కదా, దాని గురించి నువ్వేం వర్రీ కాకు. నడక ఆరోగ్యకరమయ్యా. చెప్పు, ఘంటసాల గారి ఇంటికి వెళ్ళి ఆయన్నే పట్టుకుని ఆయన ఇల్లు ఇదేనా అని అడిగితే ఆయన కోపం వచ్చి ఫీల్ అవుతాడా లేదా చెప్పు.
ఫీల్ అవుతారు సార్.
అలాగే నేను ఫీల్ అయ్యానన్నమాట. నేనే గుండు పాండురంగాన్ని. ఇందాక నువ్వు వచ్చిందే మా ఇల్లు.
అయితే మీతో ఉద్యోగం గురించి కాస్త మాట్లాడాలి సార్.
అలాంటి ముఖ్యమైన విషయాలు నేను రోడ్డు మీద మాట్లాడను, మా ఇంటికి వచ్చి మాట్లాడు.
నిజానికి ఇంకో 4 కిలోమీటర్లు నడుద్దాం అనుకున్నాను ఈ సుబ్రహ్మణ్యం. ఇవాళ మరీ 26 కిలోమీటర్లకే నడక ఆపేశాను.
అంటే అమ్మాయి గారు నిద్రలేచే టైం అయిపోయింది. మీరు గుడ్ మార్నింగ్ చెప్పండి, ఆవిడ కాఫీ కూడా తాగరు.
నిజమేనయ్యా, పిచ్చి తల్లికి నేనంటే వల్ల మారిన అభిమానం. ఈ పాటికి నిద్ర లేస్తూ ఉండుంటుంది మా.
ఇప్పుడు వేడి వేడి కాఫీ పడాలరా అబ్బాయి.
అదిగో వచ్చేసాయి.
ఎవర్రా ఇతను కళ్ళతో జుర్రేస్తున్నాడు?
సుబ్రహ్మణ్యం అని నా పర్సనల్ అసిస్టెంట్, మంచి కుర్రాడేలే.
మంచివాడేనేమో, కొద్దిగా చేష్టలే కుక్క టైపులో ఉన్నాయి. నువ్వే తాగవయ్యా, సౌండ్ మాత్రం చేయకో. పద్మకి ఏమేం సంబంధాలు చూస్తున్నావురా?
ఓ సంబంధం చూశానన్నయ్యా. ఆ పెళ్లి కొడుకు నా దగ్గర మేనేజర్గా పనిచేసే ఓ కుర్రాడి స్నేహితుడే. మీరు ఇక్కడ ఉన్నప్పుడే పెళ్లి చూపులు కానిచేద్దాం.
ఆ పని చేయరా, అల్లుండి మేము కూడా చూసి మార్కులేస్తాం. ఏమాయ్?
చూడు సుబ్రహ్మణ్యం, మన మేనేజర్ ఆనందమోహన్ని ఓ అరగంట ముందుగా ఆఫీస్కి రమ్మని చెప్పి మాట్లాడాలి.
నమస్కారం సార్ ఆనంద్ మోహన్ గారు. ఏమిటి పడిపోయారా?
లేదు నాయనా, పడుకున్నా.
రోజు ఇలా గుర్రం ఎక్కాలని ప్రయత్నం చేసి ఇలా పడిపోయి ఒంటి మీద ఎక్కడో చోట ప్లాస్టర్ వేసుకుని ఆఫీస్కి వస్తారు. ఎందుకు వచ్చిన కర్మ సార్ ఇది మీకు?
ఇది నాకేమన్నా సరదా అనుకున్నావా సుబ్రహ్మణ్యం? ఇంట్లో మా నాన్న పోరు పడలేక ఎలాగైనా హార్స్ రైడింగ్ నేర్చుకోవాలి రోజు ఇక్కడికి వచ్చి ఇలా దెబ్బలు తింటూ ఉంటాను. నువ్వేమిటి ఇలా వచ్చావు?
అయ్యగారు మీతో ఏదో అర్జెంట్ విషయం మాట్లాడాలట, మిమ్మల్ని అరగంట ముందుగా ఆఫీస్కి రమ్మన్నారు.
అలాగే వస్తానులే.
అవును, మీ నాన్నగారికి మీ చేత గుర్రం ఎక్కించాలని ఎందుకంత పట్టుదల సార్?
ఏం చెప్పమంటావయ్యా, మా తాత ముత్తాతలు విజయనగర సామ్రాజ్యంలో దివానులుగా పనిచేసేవారు. వాళ్ళందరూ గుర్రం ఎక్కి తిరిగేవారట. మా నాన్నగారు కూడా మంచి హార్స్ రైడర్. ఆ వంశంలో పుట్టిన నేను గుర్రం ఎక్కి తీరాలని ఆయన పట్టుదల. ఆయనదో విచిత్రమైన కేసులే.
కానివ్వండి, భుజించండి. దారుణాతి దారుణమైన పరిస్థితుల ప్రభావం దృష్ట్యా తమకు రత్న ఖచిత మణిమయ పాత్రలలో అమృతతుల్యమైన ఆహారాన్ని అందించలేనందుకు మిక్కిలి చింతించుచున్నాడను. అలాగుననే సాయం సంధ్యా సమయం లోపుననే తమకు గుగ్గిళ్ళు సమర్పించుకోగలవాడను. ప్రస్తుతమునకు ఇది భుజింపుడి. అలాగుననా వంశోద్ధారకుడు వచ్చినాడా? పుత్రరత్నమా, ముఖారవిందమున ఆ గాయమేమిటి తమ బొంద?
ఆ సైగలేమిటి తమ శ్రాద్ధము?
గుర్రం నుంచి పడ్డాను, గడ్డం చితికిపోయింది, మాట్లాడలేకపోతున్నాను.
14 తరముల నుండి ప్రభువుల దివానుల వంశము మనది. మా తండ్రి గారు గుర్రమెక్కి కార్యాలయమునకు పోయేడివారు. అంతటి ఉత్కృష్ట వంశోద్భవులు తమకు అశ్వమును అధిరోహించుటయే చేతకాకపోవచ్చున్నదనిన కలికాల ప్రభావము. కుమారరత్నమా,
మా బాస్ కాస్త ముందు ఏమన్నా కబురు చేశారు నాన్న, ఆఫీస్కి వెళ్ళాలి. ఆ వేణీళ్ళు ఉన్నాయా?
గుర్రమెక్కలేని కుర్ర కుంకకు ఉష్ణోదకమేలను ఉప్పు నీరు చాలదా? అవి లోపల ఉష్ణగ్రాహక ఘటమునందున్నవి కైకొను.
ఏంటి ఉష్ణగ్రాహక ఘటన? అబ్బా, ఈ విచిత్రమైన భాషలో చంపకు నాన్న, మామూలుగా మానవుల భాషలో మాట్లాడు.
మాతృభాష వెగటైపోయిన ముదనస్థపు జాతి మనది. దానినే ఆంగ్లమున బాయిలర్ అందురు.
Good morning sir.
Good morning.
Boss మీకోసం వెయిట్ చేస్తున్నారు.
Good morning sir.
Mohan వచ్చావా? నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలయ్యా. అలా వాకింగ్కి వెళ్తూ మాట్లాడుకుందాం పద.
తప్పదా సార్?
తప్పదు పద. త్యాగరాజ్ అని నీ స్నేహితుడు ఒకతను పెళ్లి కొడుకు ఉన్నాడన్నావు కదా, మంచి రోజు చూసుకుని అతను మా ఇంటికి రమ్మను. మా అన్నయ్య వాళ్ళు ఉండగానే పెళ్లి చూపులు కానిచ్చేద్దాం.
అరే బేటీ, ఆవ్ ఆవ్ ఆవ్, నాది సిల్కా నీకు జోస్యం చెప్తాది. జరగబోయేది జరిగింది కళ్ళతో చూసినట్లు చెప్తాది. ఏ కాటా నా పైసలు దాలో, ఆటా నా పైసలు ఇద్దరు దాలో బేటీ. ఆజావ్ ఆవ్, నికాల్ పత్తా నికాల్. అరే వారెవ్వా, రాధాకృష్ణుల్ రాధాకృష్ణుల్ బేటీ, నీకి పడ్డావు, ప్రేమలో పడ్డావు, పీకలోతు ప్రేమలో ఇరుక్కుపోయావు.
నేను ప్రేమలో పడడం ఏమిటి? ప్రేమ అంటే అసహ్యం నాకు. పైగా మా పెదనాన్నగారికి ప్రేమ పెళ్ళిళ్ళంటే అసలు పడవు. ఆయన మహానుభావుడు. ఆయన చెప్పినట్టే విని పెద్దలు చూసిన సంబంధమే చేసుకోవాలని నా ఉద్దేశం. పొరపాటును కూడా ప్రేమ జోలికి పోను. నీ చిలక ఒంట్లో బాగుండలేదేమో, వైద్యం చేయించు.
అయ్యా తమరా, ఈ వేషం కట్టారేమిటి?
ఏమిటది, కాఫీనా?
కాదు పాలు. అయ్యగారి కోసం ఆఫీసుకు పట్టుకెడుతున్నా.
ఇది చెప్తాను. ఇవాళ నాకు మహావీర గొప్ప ఆనందంగా ఉందయ్యా. నువ్వే తాగేనాయనా? ఏం లేదు సుబ్రహ్మణ్యం, నాగ్గా నేను పద్మని నీకు ప్రేమంటే ఇష్టమేనా అని అడిగాననుకో, నా మెప్పు కోసమని అయిష్టమని అస్సలు పడదని చెప్తుంది. అందుకని మారువేషంలో వచ్చి తెలుసుకున్నాను, పద్మకి ప్రేమ అంటే పడదని తెలిసిపోయింది.
తమాషాగా రింగులు వదులుతూ స్మూత్ చేసే మనిషి ఉండాలి.
ఏమిది ఈ దుర్గంధమేమి?
నూతన కళ నేర్చుకొని చుంటిరా తమ పెండాకుడు.
తమాషాగా రింగులు వదులుతూ స్మూత్ చేసే మనిషి అయి ఉండాలి.
చాలే ఆపు, నా ఇష్టం, నేను సిగరెట్ కాల్చుకుంటాను, నీకే? ఇదిగో గుర్రం భాషలో బూతులు తిట్టకు. లోపల గురునాథం గారి వాయింపు, బయట గుర్రం వారి జాడింపు. పగవాడు కూడా వద్దురా నాయన ఈ మధ్యలో బతుకు.